హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఒకేసారి రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారికి అనేక పథకాలను కూడా విడుదల చేస్తూ ఇప్పటికీ ముందుకైతే వెళ్తూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో మనకి ఈ యొక్క రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఈ రెండు పథకాలు అయితే అందించేందుకు, డబ్బులు మీకు అందించేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే అనేక పథకాలు విడుదలవుతున్నా కూడా అనేక పథకాలు విడుదల చేస్తూ ఇక్కడ ఇబ్బంది పడుతున్న వారు కూడా ఉన్నారు చాలామంది. ఈ నేపథ్యంలో చాలా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఈ రెండు పథకాల ద్వారా ఈ నెల జనవరి 31వ తేదీ ఫిబ్రవరి 1వ తారీఖు లోపు అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి రేషన్ కార్డు ఉన్న వారికి వచ్చే రెండు శుభవార్తల గురించి మనం ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా వివరాలను అయితే తెలుసుకున్నాం. మరి ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ అయితే మీకైతే లభిస్తాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. అలాగే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకోకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అనేక పథకాలు విడుదల చేస్తూ వస్తుంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కోటిగా ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. మరి ఈ సూపర్ 6 పథకాలు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకి మరింత మేలు జరిగే విధంగా ఈ రెండు పథకాలను ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది. మరి ఈ నెల 31వ తారీఖున 1వ తారీఖున ఈ రెండు శుభవార్తలను అయితే ప్రకటించింది. ఈ రెండు శుభవార్తల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేసేందుకైతే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే మనకు మిగిలినటువంటి వారందరికీ అమలయ్యేటువంటి పథకాలు ఏమిటనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ నెల 31వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభిస్తున్నారు. మరి ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి పెన్షన్లు అయితే అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. కేవలం ఒక కేటగిరీ మహిళలకు మాత్రమే ఇక్కడ అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. అంటే స్పాక్స్ పెన్షన్లు అవకాశం ఇచ్చింది. ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారు భర్త పెన్షన్ అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఎవరికైతే వితంతు మహిళలు వారి భర్త పెన్షన్కు అప్లై చేసుకొని ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 31వ తారీఖున అయితే ఉదయం 7 గంటల నుంచి కూడా 4000 అయితే ప్రభుత్వం పంపిణీ అయితే చేయబోతుంది. మరి ఈ 4000 రూపాయలు పెన్షన్ కంటిన్యూ అన్నమాట. మీకు ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఎవరికి అవకాశం ఉంటుందని చూసుకున్నట్లయితే మీ భర్త ఏదైనా పెన్షన్ తీసుకుంటూ, ఏ పెన్షన్ అయినా సరే కానీ తీసుకుంటూ ఏదైనా ప్రమాదవశాత్తు ఇబ్బంది పడి ఉంటే ఆయన పెన్షన్ మీకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మరి ఆ దరఖాస్తు కనుక చేసుకుంటే మీరు ఇక్కడ పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ప్రతి మహిళ జనవరి నెలలో అప్లై చేసుకొని ఉంటే ఈ ఫిబ్రవరి నెల 1వ తారీఖున ఆదివారం కాబట్టి 31వ తారీఖున 4000 అయితే మంజూరు చేశారు. ఇక రెండవది చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 1వ తారీఖున నుంచి రేషన్ పంపిణీ అయితే మొదలు కాబోతుంది. అంటే రేషన్ కార్డుకి సంబంధించి రేపటి నుంచే రేషన్ పంపిణీ అయితే మొదలవుతుంది. ఈ నెల 30 తేదీ నుంచి రేషన్ పంపిణీ మొదలవుతుంది. ఎందుకంటే ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే రేషన్ దుకాణాలకు వెళ్ళి రేషన్ తీసుకోలేరో వారికి డోర్ డెలివరీ అయితే చేస్తారు. ప్రతి నెల కూడా రేషన్ డీలర్లు వారి ఇంటి ముందుకే వెళ్ళి వేలిముద్ర వేయించుకొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రేషన్ బియ్యాన్ని వాళ్ళు ఇంటి వద్దకే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధానం అయితే అందుబాటులోకి ఉంది. ఎవరైతే మనకు ఇలాంటి దివ్యాంగులు, వృద్ధులు ఉన్నారో వారు గుర్తుపెట్టుకోండి, మీరు ఆల్రెడీ పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమైంది కాబట్టి రేషన్ పంపిణీ ఖచ్చితంగా తీసుకోండి. మరి ఇక రేషన్ 1వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మిగిలిన వారందరికీ కూడా ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ప్రభుత్వం అయితే రేషన్ పంపిణీ చేస్తుంది. మరి ఈ రేషన్ పంపిణీ బియ్యంతో పాటుగా మనకు ఏదైతే కొన్ని రకాల సరుకులు పంపిణీ చేయబోతున్నారని కూడా చెప్పి గతంలో మనకు ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. సో ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఇంకో అప్డేట్ కూడా వచ్చిందన్నమాట. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి, యాక్టివ్గా ఉంచుకోవాలి. ప్రతి రేషన్ కార్డు ఉన్న వారికి కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈ ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళకి కూడా ఒకసారి యాక్టివ్గా ఉందో లేదో మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరూ అప్డేట్ అయితే చేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.